Hey guys, welcome back to my YouTube family. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎనీవే, నా షార్ట్ వీడియోస్కి కానీ లాంగ్ వీడియోస్కి కానీ చాలా మంచిగా రెస్పాన్స్ అనేది వస్తుంది. చాలా మంచిగా వాచ్ చేస్తున్నారు, మంచిగా కామెంట్స్ పెడుతున్నారు. అందరికీ కూడా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాను. ఎస్, ఈరోజు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎగ్జిట్ అవ్వమాకండి. హెయిర్ గ్రోత్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఫాలో అయిన స్టెప్స్ అన్నీ మీతో కూడా షేర్ చేసుకుంటాను. బిఫోర్ నా హెయిర్ ఇలా ఉంది, ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇలా ఉంది. చాలామంది అంటూ ఉంటారు ఊడిపోతే జుట్టు రాదు, వెంట్రుకలు మొలవ్వు అంటారు. అది మాత్రం చాలా ఫేక్ అండి. ఎందుకంటే మీరు అప్పుడు నా హెయిర్ చూస్తున్నారు, ఇప్పుడు నా హెయిర్ చూస్తున్నారు, ఇదేం విగ్ ఏం కాదు, ఒరిజినలే కదా. కాబట్టి నేను ఫాలో అయిన స్టెప్స్ మీకు కొన్ని చెప్తాను, ఫాలో చేసుకోండి మీరు కూడా. ఎస్, జుట్టు పెరగాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ మీరు వదిలేయాల్సింది ఏంటి అంటే స్ట్రెస్ని. ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవద్దు. ఏదైనా సరే ఆలోచించాలి అనుకున్నప్పుడు ఇది నాకు అవసరమా లేదా అనే దాని గురించి ఆలోచించండి. అవసరమైనవి అనవసరమైనవి కూడా ఆలోచిస్తే బొచ్చంతా ఊడిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ది, లేట్ నైట్ పడుకోవటం, మొబైల్ ఫోన్ ఎక్కువగా చూడటం, టీవీలు ఎక్కువగా చూడటం, జంక్ ఫుడ్ ఎక్కువగా తినటం, బాగా వేడి నీళ్ళు పోసుకోవటం లేదంటే చల్ల నీళ్ళు పోసుకోవటం, ఎక్కువగా బయట ఉన్న కెమికల్స్ని ఎక్కువగా రాసుకోవటం, లైక్ సీరమ్స్ అంటే హెయిర్ ఆయిల్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్గా బయట ఏంటేంటో అమ్ముతారు, తెచ్చి రాసేసుకుంటూ ఉంటారు. అలాంటివన్నీ చేయమాకండి. టూ మంత్స్ టైం పెట్టుకోండి మీ హెయిర్ గ్రోత్కి. ఈ టూ మంత్స్లో నేను ఏమేం చేయాలో నా వీడియోస్లో అన్నీ మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు చెప్పినవన్నీ మీరు వదిలేయాలి, ఓకేనా? చాలా కామ్గా ఉండండి, యోగా చేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి, జుంబా డ్యాన్స్ కానీ ఎక్సర్సైజెస్ కానీ, యోగా, పీస్ఫుల్ మైండ్ అనమాట, అదొకటి ట్రై చేయండి. నెక్స్ట్ కంప్లీట్గా ఒక టూ మంత్స్ జంక్ ఫుడ్ మొత్తం పక్కన పడేయండి. మైదా, cool drinks, ice creams, pastries, ఈ చెత్త చెదారాన్ని పక్కన పడేసి మంచి ఫుడ్ని తీసుకుంటానికి ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తీసుకోవాల్సిన ఫుడ్ ఏంటి అంటే బయోటిన్. బయోటిన్ దేంట్లో ఉంటుందండి? కోడిగుడ్లలో బయోటిన్ ఉంటుంది, ఎగ్స్లో బయోటిన్ ఉంటుంది, ప్రోటీన్ కూడా ఉంటుంది ఎగ్స్లో. ప్రతిరోజు ఒక రెండు కోడిగుడ్లు తినండి. నెక్స్ట్ స్పినాచ్, పాలకూర. పాలకూరలో కూడా బయోటిన్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, మంచి వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి. ప్రతిరోజు ఒక ఆకుకూర తినండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకరోజు పాలకూర పెట్టుకోండి, ఇంకొక రోజు తోటకూర పెట్టుకోండి, బచ్చల కూర అంటే ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకోండి. ఎక్కువగా మీరు పాలకూరని ఎక్కువగా యూజ్ చేయండి, లైక్ సలాడ్స్లో కానీ, జ్యూస్ చేసుకొని తాగటం కానీ, పాలక్ రైస్ చేసుకోవటం కానీ, పాలక్ పన్నీర్ చేసుకోవటం కానీ, ఇట్లాగనమాట, ఓకేనా? నెక్స్ట్ థర్డ్ ఫుడ్ వచ్చేసి ఫుడ్ వచ్చేసి స్వీట్ పొటాటోస్, చిలకడ దుంపలు. చిలకడ దుంపల్లో ఎన్ని పోషక విలువలు ఉంటాయో తెలుసా అండి?
ఎవరు తినరు. చాలామంది అమ్మో చిలకడ దుంప మాకు గ్యాస్ వస్తుంది అంటారు, కొంతమంది అరగదంటారు. ఇది ఎప్పుడో వెనకటి కాలంలో ఫుడ్ అమ్మా, ఇప్పుడు ఎవడ తింటాడు అని కొంతమంది అంటారు. కానీ దాని విలువ తెలిస్తే మీరు అస్సలు వదిలిపెట్టరు. మంచి పోషక విలువలు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతిరోజు ఒక్క స్వీట్ పొటాటో తినండి. సన్ఫ్లవర్ సీడ్స్, పొద్దు తిరుగుడు విత్తనాలు ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతున్నాయి. ఒక చిన్న బౌల్ తినండి చాలు. మంచి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి, ప్రోటీన్, బయోటిన్ అన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ అరవై రోజుల టైంలో వీటిని ఎక్కువగా తీసుకోండి. సాల్మన్ ఫిష్, నేను మీకు ఆల్రెడీ బయోటిన్ గురించి చెప్పాను. పంప్కిన్ సీడ్స్, అలాగే వాటర్ మిలన్ సీడ్స్, అలాగే వాల్నట్స్ ఎక్కువగా తీసుకోండి, అలాగే డేట్స్ ఎక్కువగా తీసుకోండి, ఆల్మండ్స్ ఎక్కువగా తీసుకోండి, స్ప్రౌట్స్ ఎక్కువగా తినండి. ఇలాంటి మంచి ఫుడ్స్ ప్రతిరోజు మీరు తీసుకోవటం వల్ల ఈ చెప్పిన ఫుడ్స్నే ఇంక్లూడ్ చేసుకోండి మీ ఫుడ్స్లో. వెయిట్ లాస్ అవుతారు, హెయిర్ గ్రోత్ ఉంటుంది, స్కిన్ చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇవాళ నేను చెప్పినవన్నీ సిక్స్టీ డేస్ టైం పెట్టుకొని కంపల్సరీగా తినండి. ఎందుకు హెయిర్ ఊడటం ఆగదో నేనే చెప్తాను. హెయిర్ సీక్రెట్ ట్రీట్మెంట్ అంటే చూపిస్తాను, పదండి. ఎగ్జిట్ వరకు చూసారు కదా, ఇప్పటి వరకు చూసారు కదా, నచ్చింది ఆ వీడియో? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం అసలు మర్చిపోవద్దు. Let's get started my video.
నా హెయిర్ గ్రోత్కి వన్ ఆఫ్ the reason ఏంటి అంటే ఈ డ్రింక్ అనమాట. నేను ఈ డ్రింక్ని వారంలో నాలుగు సార్లు, కుదిరితే ఐదు సార్లు వరకు తీసుకుంటున్నానండి. ఇందులో మనకి బయోటిన్ ఎక్కువగా దొరుకుతుంది, అలాగే ప్రోటీన్ కూడా దొరుకుతుంది అనమాట. మన హెయిర్ గ్రోత్కి కానీ మన స్కిన్కి కానీ ఈ డ్రింక్ చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు బ్రేక్ఫాస్ట్ తర్వాత అన్నా తీసుకోవచ్చు, ఎనీ టైంలో తీసుకోవచ్చు. నేను బ్రేక్ఫాస్ట్ చేసిన వన్ అవర్కి ఈ డ్రింక్ని తీసుకుంటాను. ఇది వచ్చేసి పాలకూర అండి, స్పినాచ్ అంటారు. మనకి పాలకూరలో చాలా పోషక విలువలు ఉంటాయి. అలాగే కరివేపాకు, కీర దోసకాయ, అలాగే క్యారెట్ అన్నమాట. చక్కగా ఉప్పు వేసి అందులో వేసి కొంచెం సేపు నానబెట్టుకున్న తర్వాత ఏదన్నా పైన పీల్ తీసుకొని కట్ చేసుకోండి. ముందుగానే చెప్తున్నాను, స్పినాచ్ కూడా కొద్దిగా ఉప్పు వేసుకొని నానబెట్టుకున్న తర్వాత కట్ చేసుకోండి. కొద్దిగా వాటర్ పోసేసుకొని చక్కగా మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోండి. మనకి మంచిగా జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకొనే తీసుకోండి, లేదంటే మనం అది తాగలేమన్నమాట. చక్కగా మీకు కావాలనుకుంటే లెమన్ వేసుకోవచ్చు, లేదంటే కొంచెం హనీ కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే లెమన్ యాడ్ చేయలేదు, హనీ కూడా యాడ్ చేయలేదు. విడిగా నేను ఎప్పుడైనా నాకు ఇవాళ నేను కొంచెం స్వీట్గా తాగాలనుకుంటే హనీ యాడ్ చేసుకుంటాను, లేదనుకుంటే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటాను, లేదనుకుంటే కొద్దిగా లెమన్ వేసుకొని తాగుతాను. ఇలా మన ఫ్లేవర్స్ని బట్టి. లేదనుకుంటే కొంచెం చియా సీడ్స్ నానబెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ కూడా వేసుకొని తాగొచ్చు, చాలా మంచిదన్నమాట. స్పినాచ్ మన హెయిర్ గ్రోత్కి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఈ డ్రింక్ని అయితే ట్రై చేయండి. Thanks for watching.